Welcome to my YouTube channel. పెన్షనర్లకు ముఖ్య గమనిక, పెన్షన్ నియమాల్లో మార్పులు, ఆర్బిఐ కీలక ప్రకటన మే 1 నుంచి అమలు. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఆర్బిఐ కొత్త పెన్షన్ నియమాలు మే 1 నుంచి అమలు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక ప్రధాన ప్రకటన విడుదల చేసింది. దేశంలోని కోట్లాది మంది పెన్షన్లను ప్రభావితం చేసే ఈ కొత్త నియమాలు 1 మే 2025 నుంచి అమల్లోకి వస్తున్నాయి. ఈ మార్పులు పెన్షన్ డిస్బర్స్మెంట్ ప్రక్రియను సులభతరం చేయటం, భద్రతను పెంచడం మరియు పారదర్శకతను పెంపొందించడం వాటిని లక్ష్యంగా అయితే పెట్టుకొని ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ కొత్త నియమాల లక్ష్యాలను చూసినట్లయితే, పెన్షన్ మొత్తాలు, పెన్షన్ అమౌంట్లు వేగంగా అకౌంట్లకి జమ అవ్వటము, మోసాలు మరియు అనధికార ప్రాప్యతను నివారించడము, అన్ని బ్యాంకుల్లో ఏకరీతి పెన్షన్ డిస్బర్స్మెంట్ పద్ధతులు, పెన్షన్ల ఫిర్యాదు పరిష్కారానికి వెంటనే మెరుగుపరచడము మొదలైనవి ఉంటాయి. ఇక ముఖ్యమైనటువంటి మార్పులను చూసినట్లయితే, ప్రతి సంవత్సరము ఏప్రిల్ 30కి ముందు లైఫ్ సర్టిఫికేట్ను రీవాలిడేషన్ తప్పనిసరి. అయితే ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మాత్రము ఫిబ్రవరి 28వ తేదీలోపు ఈ ప్రక్రియను పూర్తి చేయాలి. ఇక ప్రతి నెల చివరి వర్కింగ్ డేనే పెన్షన్లకు వారి ఖాతాలలో పెన్షన్ జమ అవుతుంది. బయోమెట్రిక్ ధృవీకరణతో ఎక్కువ భద్రత లభిస్తుంది. అదేవిధంగా ప్రతి పెన్షన్ లావాదేవీకి ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ అలర్ట్స్ వస్తాయి. బ్యాంకులు డెడికేటెడ్ పెన్షన్ హెల్ప్ డెస్క్ను ఖచ్చితంగా ఆయా బ్యాంకులు అయితే ఏర్పాటు చేయాలి. పెన్షన్ మొత్తాల్లో తేడాలు ఉన్నట్లయితే వెంటనే వాటిని రిపోర్ట్ చేయాలి. ఇక డిజిటల్ పెన్షన్ పాస్బుక్ సిస్టమ్ను ప్రవేశపెట్టబడుతుంది. అయితే ఈ డిజిటల్ పెన్షన్ పాస్బుక్కు సంబంధించి అప్గ్రేడ్ ప్రయోజనాలు చూసినట్లయితే, మొబైల్ యాప్ ద్వారా పెన్షన్ ట్రాన్సాక్షన్ హిస్టరీని చూడగలుగుతారు. అదేవిధంగా రియల్ టైమ్ ఎస్ఎంఎస్ అలర్ట్స్, అంటే జమలు కానీ అదేవిధంగా డిడక్షన్లు కానీ ఎస్ఎంఎస్ రూపంలో అయితే వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా పెన్షన్ స్లిప్లను డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. బ్యాంక్ స్టాఫ్పై పెన్షన్లు ఆధారపడటం తగ్గుతుంది. అయితే దీనివల్ల ఎవరు ఎక్కువగా ప్రభావితం అవుతారంటే, సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్లతో పాటుగా ఆయా రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లు కూడా ప్రభావితం అవుతారు. డిఫెన్స్ మరియు పారామిలిటరీ పెన్షన్లు ప్రభావితం అవుతారు. ఫ్యామిలీ పెన్షనర్, అదేవిధంగా విడో పెన్షన్ పొందే వాళ్ళు ప్రభావితం అవుతారు. 80 సంవత్సరాలు పైబడిన వృద్ధులు, విదేశాల్లో నివసించేటువంటి పెన్షన్లకైతే ప్రత్యేక సౌకర్యాలు కూడా కల్పించబడతాయి. అయితే దీనికి సిద్ధం కావాలంటే ఏమేమి చేయాలంటే, ఏప్రిల్కి 30కి ముందే లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించాలి. ఇది కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించింది. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫిబ్రవరి 28 లోపే లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించాల్సి ఉంటుంది.
మొబైల్ నంబర్ మరియు ఈమెయిల్ను బ్యాంక్తో అప్డేట్ చేసుకోవాలి. బ్యాంక్లో డెడికేటెడ్ పెన్షన్ హెల్ప్ డెస్క్ ఉందో లేదో తనిఖీ చేసుకోవాలి. రియల్ టైం అలర్ట్ కోసం బ్యాంక్ యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. పెన్షన్ డిలే అవుతున్నా లేదా పెన్షన్లో తేడాలు ఉన్నా వెంటనే రిపోర్ట్ చేయాలి. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను కాపీని ప్రింట్ తీసుకొని భద్రపరచుకోవాలి. ఇక ముగింపు చూసినట్లయితే, ఆర్బీఐ యొక్క కొత్త పెన్షన్ నియమాలు 1 మే 2025 నుంచి అమలవుతాయి. ఈ మార్పులు పెన్షన్ల సౌకర్యం, భద్రత మరియు గౌరవాన్ని ఎల్లప్పుడూ పరిగణనలోకి తీసుకుంటున్నాయి. అందరూ సకాలంలో సిద్ధమయ్యి డిజిటల్ సాధనాలను ఉపయోగించుకోవడం ద్వారా అంతరాయం లేకుండా పెన్షన్ సదుపాయాలను అనుభవించవచ్చు. ప్రతి పెన్షనర్ కూడా ఈ మార్పుల గురించి తెలుసుకోవటం మరియు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవటం చాలా ముఖ్యము అని ఆర్బీఐ తెలియజేసింది.